ప్రధానంగా మీరు అబ్జర్వ్ చేస్తే మా ఈ టర్మ్లో కానీ గత టర్మ్లో కానీ ఒకటి ట్రాన్స్పరెన్సీ, రెండోది డిసిప్లిన్, ఈ రెండింటికే ప్రాముఖ్యత ఇస్తుంది. ఏది జరిగినా కూడా బహిరంగంగా రికార్డ్ చేసి విత్ 100% ట్రాన్స్పరెన్సీ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రత్యేకంగా సిల్వర్ జూబ్లీ ఇయర్లో ప్రతిష్టాత్మకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి మంచి దృక్పథంతో 807 కుటుంబాలు వెల్ఫేర్ మా గుండెల్లో పెట్టుకుని ఇవాళ ఓల్డేజ్ పెన్షన్స్ కానీ, మెడిక్లెయిమ్స్ కానీ, ఇతర స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము ముందుకు పోతున్నాం. ఇది మా 807 కుటుంబాలు, ఇంకెంతమంది వచ్చినా welcome. Membership norms గురించి బెనర్జీ గారు చెప్పారు. మెంబర్షిప్ నార్మ్స్ క్లియర్. 3 నెలలకు ఒకసారి ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. ఎగ్జిక్యూటివ్లో అన్నింటినీ నిర్ణయం తీసుకుని రాటిఫై చేసి పంపిస్తాం. ఇది నార్మ్స్. మిగతా ఆయన చెప్పారు. 15 days కాలేదు, నో ప్రాపర్ అప్లికేషన్ ఫామ్. ఇవాళ దురదృష్టవశాత్తు ఏంటంటే ఎమర్జెన్సీ ఎగ్జిక్యూటివ్ బహుశా ఇదే ఫస్ట్ టైం కాల్ ఫర్ చేయడం. ఫర్ what reason? ఒక ఎమర్జెన్సీ ఎగ్జిక్యూటివ్ పెట్టడం అంటే చాలా పెద్ద పని అది. ఇంతమంది ఎనర్జీస్, మీ అందరి ఎనర్జీస్, ఇవన్నీ కూడా దేనికోసం ఇవాళ స్పెండ్ చేస్తున్నాం. కానీ అదే ట్రాన్స్పరెన్సీని నిలబెట్టాలని మా ఈ రోజున ఇవాళ కూడా సస్పెండ్ చేసి ఉండొచ్చు. ఇవాళ ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ ఆఫీస్ బేరర్స్ అనుకుంటే ఒక ఎగ్జిక్యూటివ్ కండక్ట్ చేసి is it right or not అని ఇవాళ కూడా ఆలోచించి ఇవాళ మార్నింగ్ నిర్ణయం తీసుకుని ఈ అమ్మాయికి అప్లికేషన్ తిరస్కరిస్తున్నాం. తిరస్కరించే అధికారం ఆర్గనైజేషన్కు ఉన్నది. ఎందుకంటే మీరందరూ జరిగింది చూస్తున్నారు కాబట్టి. కేవలం ఒక విషయం నేను మీకు ప్రస్తావన చేస్తున్నా. క్లియర్గా ఒక బైట్లో ఆ అమ్మాయి చెప్తుంది, నాకు ఫ్రీ పబ్లిసిటీ ఇంత వస్తుంటే నేను ఎందుకు చేయకూడదని. ఎవరిని దూషిస్తుంది? మీడియాను దూషిస్తుంది, మీడియాను అవమానం చేస్తుంది. ఈరోజు ఒక రెస్పాన్సిబుల్ ఫోర్త్ ఎస్టేట్ని అవమానం చేస్తుంది. కాబట్టి ఇది కేవలం ఒక ఇండస్ట్రీ ఇష్యూ కాదు. మనం joint family, media and industry, movie artist association, ఇది మనందరికీ జరిగిన అవమానం, కేవలం మాకు జరిగిన అవమానం కాదు. అదేవిధంగా బాధాకరం ఏంటంటే ఈ ఫిలిం ఛాంబర్ ప్రాంగణంలో ఎన్నో సన్మానాలు చూసాం, ఎన్నో ఫంక్షన్స్ చూసాం, చావులు చూసాం. కానీ ఇటువంటి అర్ధనగ్న ప్రదర్శన చూస్తానని నేను నా జీవితంలో అనుకోలేదు. నిజంగా ఒక అర్ధగంట లేటుగా వచ్చాను, నా మనసు ఇరిగిపోయింది. శుభ్రం చేయాల్సిన పరిస్థితి ఈ రోజున, మొత్తం క్లీన్ చేసి కడగాల్సిన పరిస్థితి ఈ రోజున ఒక్క అమ్మాయి తీసుకొచ్చింది. ఈ రోజున అబ్సినిటీ అనేది it's a law and order issue. ఈ రోజున పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు, ఎందుకు కంప్లైంట్లు పెడుతున్నాం? Because భారతదేశ రాజ్యాంగాన్ని అబ్సినిటీ అనేటువంటి ఒక క్రైమ్తో ఆ అమ్మాయి ఈ రోజున తన నిరసన చెప్పు, నిరసన అనేది మన హక్కు. కానీ ఈ రోజున ఎక్కడ పోయింది భారతీయత, ఎక్కడ పోయింది మహిళల గౌరవం? ఈ రోజున చాలా బాధాకరం ఏంటంటే, అర్ధనగ్నంగా ఒక మహిళ చేస్తుందంటే అమ్మాయి ఫ్రస్ట్రేషన్లో ఉందా, సైకలాజికల్ ప్రాబ్లం ఉందా, లేకపోతే what is the issue? Free publicity. కాబట్టి ఇవాళ ఆఖరిగా నేను చెప్తుంది ఏంటంటే, ఇటువంటి యొక్క అన్లాఫుల్ ఇష్యూ వచ్చినప్పుడు, ఇటువంటి అబ్సినిటీ ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు కేవలం మానే కాదు, మీడియానే కాదు, హక్కుల కోసం పోరాడే ప్రతి సంఘం, ఏ సంఘమైనా సరే దీనికి నిరసన తెలపాలి, వాళ్ళు దీని మీద పోరాడాలి. ఎందుకంటే ఇవాళ మనందరికీ జరిగిన అవమానం ఇది, తెలుగు వారికి జరిగిన అవమానం, భారతీయులకు జరిగిన అవమానం, ఇటువంటి ఒక పరిస్థితి వచ్చిందంటే. కాబట్టి ఈ రోజున మేము స్పష్టంగా క్లియర్గా ఉన్నాం, ఎవరు కూడా ఇటువంటివి ఎంకరేజ్ చేయొద్దు. మేము ఖచ్చితంగా ఎంకరేజ్ చేయము. ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, మా ఆఫీస్ బేరర్స్ చెప్పినట్టు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైనా ఎవరైనా కూడా దీన్ని ఇటువంటి యొక్క క్యారెక్టర్స్ని ఎంకరేజ్ చేస్తే సినీ పరిశ్రమ ఎక్కడ ఉంది? ఈ రోజున భారతదేశము దాదాసాహెబ్ ఫాల్కేలు, పద్మభూషణ్లు, పద్మశ్రీలు ఇచ్చి ఈ రోజున గౌరవిస్తుంది సినీ పరిశ్రమని. ఈ రోజున ఇటువంటి సినీ పరిశ్రమని ఒక పానకంలో పుడకలాగా ఈ రోజున అన్నింటినీ ఉల్లంఘించి ఒక మహిళ చేసినప్పుడు, this is the last word we are going to speak about that lady. We don't want anything to connect to that lady.
Lawyers చూసుకుంటారు. ఇక్కడి నుంచి ఏది వచ్చినా లాయర్స్ చూసుకుంటారు.
ఇక్కడి నుంచి ఫర్దర్గా మా లీగల్ సెల్ కూడా ఉంది. చాలా సివియర్గా, సీరియస్గా ఉంటుంది ఇష్యూ ఇక్కడి నుంచి. ఇది మా ప్రెసిడెంట్ గారి తరఫు నుంచి, మా తరఫు నుంచి, మా అందరి తరఫు నుంచి నేను చెప్తున్నాను. Thank you.
Third.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.